టీ టైంలో కానీ evening snacks లో కానీ అలా అలా వర్షం పడుతున్నప్పుడు టైంపాస్గా తినడానికి కానీ, లేదా పప్పు చారులో, రసంలో, సాంబార్లో, వేడివేడి అన్నంలో అలా కట్టా మీటా చాట్ మసాలా కలుపుకొని లైట్గా నిమ్మకాయ పిండుకొని అండ్ ఉల్లిపాయలు వేసుకొని అలా టీవీ ముందు కూర్చొని ఒక్కో బజ్జీ ఒక్కో పకోడీ తింటే ఉంటుంది, నోట్లోకి వెళ్ళి వాటర్ ఫాల్స్ వద్దన్నా వస్తుందండి. మరి evergreen simple tasty snack item ఈరోజు మన ఛానల్లో చూసేద్దాం. సింపుల్ ఇంగ్రీడియంట్స్ తోటి టేస్టీగా ఎలా చేయాలి అన్నది మనందరం ఇప్పుడు దగ్గరుండి చేద్దాం. So welcome to Shaaranyavlogs. Please like, share, subscribe to my channel. మీరిచ్చే ఒక్క లైక్, ఒక్క షేర్, ఒక్క సబ్స్క్రైబ్ బటన్ మన ఛానల్ గ్రోత్కి చాలా యూజ్ అవుతుంది. అండ్ ప్లీజ్ అండి, మన ఫ్యామిలీ కూడా ఇంక్రీజ్ అవ్వాలి కదా. సో మీరిచ్చే ఒక్క సబ్స్క్రైబ్ బటన్ అనేది చాలా ఎనర్జీని ఇస్తుంది. So please subscribe and to our channel and stay with us forever. So మిరపకాయ బజ్జీ ఫస్ట్ నేను మిరపకాయ బజ్జీ చేద్దాము. సో దీనికోసం అని చెప్పేసి మిర్చి తీసేసుకొని అండ్ అందులో ఒక చీలికలా కట్ చేసి దాని లోపల ఉన్న గింజలు అన్నీ తీసేసి, ఉప్పు ఉంటుంది కదా, లైట్గా ఖాళీ ఉప్పు మాత్రమే లోపల పెట్టేసేయండి. మిరపకాయ బజ్జీని చాలామంది చాలా రకాలుగా చేస్తారండి. కానీ నేను మాత్రం చాలా అంటే చాలా సింపుల్గా బట్ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. అది నేను మీకు ప్రామిస్ చేసి పెడతాను. సో మిర్చి ఆల్రెడీ మనం కట్ చేసి సాల్ట్ ఒకటి లోపల దువ్వి పెట్టాం కదండి. సో ఇప్పుడు మనకి ఎంతైతే కావాలో అంత శనగపిండి నేను తీసేసుకున్నాను. ఒక బౌల్లో శనగపిండి తీసుకున్నాను. అండ్ దానికి క్రిస్పీనెస్ బజ్జీలకి రావడం కోసము 2 స్పూన్స్ ఆఫ్ బియ్యం పిండి. మనం కార్న్ఫ్లోర్ కూడా వాడొచ్చండి, బట్ కార్న్ఫ్లోర్ కంటే బియ్యం పిండి అనేది చాలా హెల్తీ కదండి, న్యాచురల్ ఇంగ్రీడియంట్ కదండి. సో అందుకని బియ్యం పిండి నేను తీసుకున్నాను. దానికి సాల్ట్ అండ్ టేస్ట్కి సరిపడా కారము అండ్ గరం మసాలా మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నవి. అండ్ దీనికోసం అని చెప్పేసి లైట్గా సోడా అండి. గుర్తుపెట్టుకోండి, ఎప్పుడే కానీ బజ్జీలలో సోడా అన్నది మనం లిమిట్గా వేయాలి. తక్కువగా సోడా అయితేనేమో అది సరిగ్గా పొంగదు, ఎక్కువ సోడా అయితేనేమో ఆయిల్ ఎక్కువగా పీల్చుకుంటుంది. సో ఇది మాత్రం చాలా గమనించి మనం వేయాలి. సో ఫస్ట్ మనం కలుపుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నిటినీ కూడా ఒక ఫోర్క్ తోటి నార్మల్గా కలిపేసుకొని ఆ తర్వాత మనకి ఎంతైతే కన్సిస్టెన్సీ కావాలో మిరపకాయ బజ్జీకి దానికి సరిపడా కొన్ని కొన్ని వాటర్ కలుపుకుంటూ మనం వేసేయాలండి. అన్ని బజ్జీలు వేరు, మిరపకాయ బజ్జీ వేరు అంటారు. సో మీరు చూడండి, ఈ కన్సిస్టెన్సీ రావాలి అండి. అంటే మనము స్పూన్ తోటి తీసుకున్నప్పుడు ఆ పిండి అన్నది మన గరిటకి పట్టుకొని స్లో మోషన్లో అది కిందికి రావాలి.
వీడియోని చివరి వరకు చూడండి, అస్సలు స్కిప్ చేయొద్దు, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అండ్ మిరపకాయ బజ్జీలతో పాటు మనం ఉల్లిపాయ పకోడీ కూడా కాంబినేషన్గా తీసుకుంటున్నాం. ఇది ఉల్లిపాయ పకోడీ అండి, అంటే మనకి వాటర్ కన్సిస్టెన్సీ తక్కువగా ఉంటుంది. సో ఫస్ట్ ఏంటి అంటే చెప్పాను కదండి, లైక్ ఉల్లిపాయల్ని ఇలా పొడుగ్గా సన్నగా తరిగించేసుకోవాలి. సో మనము తరిగిన తర్వాత వాష్ చేసుకున్నాం అనుకోండి, అందులో వాటర్ ఉంటుంది. సో ముందే ఆనియన్స్ని వాష్ చేసుకొని ఇలా సన్నగా పొడి పొడిగా మనము కట్ చేసి పెట్టుకోవాలి. అండ్ ఇప్పుడు మనకి కొంచెం ఇందులో మనకి కొంచెమే శనగపిండి పడుతుందండి. సో ఎక్కువగా శనగపిండి అన్నది పడదు, మనం కొంచెం జస్ట్ ఆ ఆనియన్స్కి ఆ శనగపిండి కోట్ అవ్వాలి. సో నేను శనగపిండి వేసాను అండ్ క్రిస్పీనెస్ కోసం అని చెప్పేసి బియ్యపిండి కూడా వేసాను. సో ఈ బియ్యపిండికి అండ్ మనకి ఎంత అయితే ఈ పకోడాకి మనకి టేస్ట్ అవసరం ఉంటుందో సో అంతవరకు సాల్ట్, పచ్చిమిర్చి అండ్ గరం మసాలా అండ్ ఇందులో మనకి సోడా కూడా వేసుకోవాలండి. చెప్పాను కదండి, మనకి ఎక్కువగా సోడా వేసుకుంటే ఆయిల్ ఎక్కువ పీల్చుకుంటుంది, తక్కువగా సోడా వేసుకుంటే అది గట్టిగా ఉంటుంది. సో that మనకి ఎంతైతే పిండి కలుపుకుంటున్నాం అంత. సో ఫస్ట్ మనం వాటర్ కలపొద్దు, ఎందుకంటే మనకి ఆనియన్స్లో ఆల్రెడీ పచ్చిదనం అన్నది ఉంటుంది. సో that ఆ ఆనియన్స్ తోటి, ఆ పొడి పొడి ఆనియన్స్ తోటి ఫస్ట్ ఈ పిండి మిశ్రమాన్ని మొత్తం మనం కలిపేసుకోవాలి. అండ్ ఇక్కడ మనకు ఆనియన్స్ని గట్టిగా పట్టేసుకొని ఉన్నాయి కదా, సో ఒక్కొక్కటిగా విడదీయాలి. సో ఇలా చక్కగా విడదీసిన తర్వాత మనకి ఇలా పిండి పొడి పొడిగా ఉంటుంది కాబట్టి ఆ పిండి ఆనియన్స్కి కోట్ అయ్యేంత వరకు కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఆ పిండి మొత్తం ఆనియన్స్కి కోట్ అయ్యేంత వరకు చూసుకోవాలి. సో చూసారు కదండి, ఇలా నేను చక్కగా కలిపేసుకున్నానండి. సో ఇలా చక్కగా ఉండాలి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని మనకి డీప్ ఫ్రైకి కావాల్సినట్టుగా ఆయిల్ వేసేసుకోవాలి అండి. సో మనము డీప్ ఫ్రై మిరపకాయ బజ్జీలు కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువగానే ఉంటుంది. సో ఆయిల్ అన్నది హీట్ అయ్యిందో లేదో అన్న కిందికి మనం చూసుకోవాలి. అండ్ డీప్ ఫ్రైకి మిరపకాయ బజ్జీలు అంటాం కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువ తీసుకుంటేనే మనం కూడా వన్ వన్ అని కాకుండా ఒకటేసారి మనం ఎక్కువగా కూడా ఫ్రై చేసుకోవచ్చు. అండ్ ప్లీజ్ అండి, మన వీడియోస్ని చాలామంది చూస్తున్నారు అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి చూడండి. ఎందుకు అంటే మన ఛానల్ ఇంక్రీజ్ అవుతుంది, మన ఛానల్ గ్రోత్కి మీ సపోర్ట్ కూడా చాలా అంటే చాలా ముఖ్యమండి. సో ప్లీజ్ మన ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. సో ఇక్కడ నేను కడాయి ఆయిల్ అన్నది వేడైందండి. సో ఇందాక మీకు మిర్చిలో ఖాళీ సాల్ట్ మాత్రమే వేసాం. ఇక్కడ మనం చీలి పెట్టిన అది కట్టు ఉంటుంది కదండి, ఆ కట్టు లోపల పిండి వెళ్ళాలి అండ్ పక్క సైడ్ అన్నది పిండి వెళ్ళొద్దు. సో మీరు చూడొచ్చు వెనకాల మనకి పిండి లేదు, లోపల పిండి ఉంది. సో అలా ఏంటి అంటే మిరపకాయ బజ్జీ అన్నది ఈవెన్గా మనకి ఫ్రై అవుతుంది. సో మనం దాన్ని డైరెక్ట్గా తినేసేయచ్చు. రెగ్యులర్గా మిరపకాయ బజ్జీలో స్టఫింగ్ కోసం అని చెప్పేసి చింతపండు, శనగపిండి, మసాలా అనుకుంటూ ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా స్టఫ్ అన్నది ప్రిపేర్ చేస్తారు. సో ఇక్కడ మనం ఏం చేసాము, మనం ఏదైతే పిండి కలిపామో అదే పిండిని లోపల స్టఫ్ కింద మనము కలిపేసాము. సో that మనం ఎక్స్ట్రా వర్క్ చేయాల్సిన అవసరం లేదు. అండ్ ఇది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు చూడొచ్చు, మిర్చీలు అన్నీ కూడా చాలా ఈవెన్గా కుక్ అవుతున్నాయి. అండ్ ఎక్కడైతే పిండి లేదో అక్కడ మిర్చి ఫ్రై అయిపోయింది. సో that ఏంటి అంటే మనకి మిర్చి అన్న కారం ఉండదు. మనం రెగ్యులర్గా చూసే మిర్చి ఏంటి అంటే కంప్లీట్గా శనగపిండితోటి కోటింగ్ అవుతూ ఉంటుంది. సో ఎక్కడ కూడా మిర్చి అన్నది ఉడకదు. సో మనం అది తినేటప్పుడు ఒక్కొక్కసారి ఆ పచ్చిమిర్చి అన్నది చాలా అంటే చాలా కారం కిందకి వస్తుంది. బట్ ఇలా మనము ఒక సైడ్ మిర్చిని ఆయిల్లో ఫ్రై చేసాం కాబట్టి అది అంతా కూడా ఫ్రై అయిపోతుంది. చిన్న పిల్లలు కూడా ఈజీగా దాన్ని తినేసేయచ్చు. ఇప్పుడు మనం మిర్చి బజ్జీ ఫ్రై చేసాం కదా, ఇప్పుడు అదే కడాయిలో మనం కలిపి పెట్టేసుకున్న onion pakoda ఉంది కదండి, ఆ onion pakoda కూడా కొద్ది కొద్దిగా వేసుకోండి. గుర్తుపెట్టుకోండి, ఆనియన్స్ వచ్చేసి సన్నగా పొడు కట్ చేసుకోవాలి అండి. ఒకవేళ అవి లావుగా ఉన్నట్టయితే మనకు ఆనియన్స్ అన్నది మెత్తగా వస్తుంది అండ్ అది ఉడకడానికి కూడా చాలా టైం పడుతుంది. సో ఎప్పుడే కానీ బజ్జీలకి ఆనియన్స్ పొడుగ్గా సన్నగా ఉంటే చాలా బాగుంటుంది. అండ్ ఆనియన్స్ని అన్నీ ఒకే దగ్గర ముద్ద ముద్దగా కాకుండా ఇలా విడదీసి వేసినట్టుగా వేస్తే మనకి కొంచెం విడివిడిగా కాలినట్టు అవుతుంది. సో that ఏంటి అంటే ఆ ఫ్లేమ్ ఆయిల్ అన్నది ఆనియన్ లోపలి వరకు కూడా వెళ్ళి మనకి each and every onion piece వచ్చేసి క్రిస్పీనెస్గా ఉంటుంది. చూడండి, ఇలా బంగారు రంగులో వచ్చిన తర్వాత మనం దాన్ని తీసి పక్కకు పెట్టేసుకో. చూడండి, ఒక సైడ్ ఏమో onion pakoda అండ్ మిర్చీ బజ్జీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. అంతే, ఒకటేసారి మనం onion pakoda అండ్ మిర్చీ బజ్జీ చేసేసుకున్నాం. సో వాటిని మిర్చిని కట్ చేసి అందులో ఆనియన్ వేసి దానిపైన కొంచెం నిమ్మరసం, చాట్ మసాలా వేసి తింటే ఆ టేస్ట్ సూపర్గా ఉంటుందండి. అండ్ వీటిని పప్పు అన్నం కాంబినేషన్లో పెట్టుకుంటే మాత్రం ఇంకా ఇంకా సూపర్గా ఉంటుంది. మీలో ఎంతమందికి ఇలా మిరపకాయ బజ్జీ కానీ, ఉల్లి పకోడీ కానీ, పప్పుచారు అన్నంలో కానీ, సాంబార్లో కానీ తినడం ఎంతమందికి ఇష్టమో చెప్పండి. నాకైతే చాలా బాగుంటుంది. చూడండి, ఒక్కసారి ఆ టెక్స్చర్ చూడండి, చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదండి. Please like, share and subscribe to my channel. So అలా వెళ్తూ వెళ్తూ.